Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు సోషల్ బోధనోపకరణాల గురించి చూసాము కదా. దానిలో వచ్చేసి చార్ట్స్ గురించి చూద్దాము. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎస్జిటి టీఆర్టీకి సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే లాస్ట్ క్లాస్లో మనము పటాలు అలాగే సోషల్కి సంబంధించిన ప్యాప్స్ గురించి చూసాము కదా. ఈ క్లాస్లో వచ్చేసి మనకు చార్ట్స్ మరియు రికార్డ్స్ సారీ బోర్డుల గురించి చూద్దాము. చార్ట్స్లో వచ్చేసి మనకు విద్యార్థుల ధారణ శక్తిని పెంపొందించుటకు ఉపయోగపడే బోధనోపకరణమే చార్ట్స్. అలాగే విషయ సామాగ్రిని సంక్షిప్తం చేసి వివరించడానికి, దాని అంశాలను పోల్చడానికి, వ్యత్యాసాలను చూపడానికి ఉపయోగించే దృశ్య సాధనమే చార్ట్స్. దృశ్య సాధనం వచ్చేసి చార్ట్స్. దీనిలో మొత్తం తొమ్మిది రకాలు తొమ్మిది రకాలు ఉంటాయి. ఒక్కొక్కటి గురించి చూద్దాము. వంశావళి చార్టు. ఫస్ట్ వన్ వంశావళి చార్ట్ అంటే ఏంటి? ఒక అంశము దాని సన్నిహిత అంశాల గురించి తెలియజేస్తుంది. అంటే ఒక సామ్రాజ్యాన్ని ఒక వంశస్థుడి తర్వాత ఏ వంశస్థులు పరిపాలిస్తున్నారో దాని గురించి తెలుపుకున్నాను. వరుస క్రమం, రక్త సంబంధం, వరుస క్రమం అలా. ఇప్పుడు విజయనగర సామ్రాజ్యం వచ్చేసి సంగమం, సాలువ వంశం, తులువ వంశం, వంగవీటి వంశస్థులను పాలించారు. వీరి సామ్రాజ్యానికి ఎవరు నాయకత్వం వహించారు నాయకులు అని అంటే బాబరు, హుమాయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబు. ఇలా వరుస క్రమంలో బ్లడ్ రిలేషన్ తెలుపుతూ దీన్ని వంశావళి చార్ట్ అని అంటారు. నెక్స్ట్ వృక్ష చార్ట్. ప్రధాన విభాగంలో ఉండే ఉప విభాగాల గురించి తెలుపుటకు ఉపయోగించేది. అంటే సంవత్సరం, నెలలు, భారతదేశం రాష్ట్రాలు, తెలంగాణలోని జిల్లాలు, ఇలా వృక్ష చార్ట్ను అనుకునవచ్చు. నెక్స్ట్ ప్రవాహ చార్ట్. ప్రవాహ చార్ట్ వచ్చేసి వంశావళి చార్ట్ని పోలి ఉంటుంది. వృక్ష చార్ట్ను వంశావళి చార్ట్ చెప్పాను కదా, రక్త సంబంధం. వంశావళి చార్ట్ని పోలి ఉన్న చార్ట్ ఏంటి? ప్రవాహ చార్ట్. ఇది అధికార పంపిణీ జరుగుతుంది. అంటే రాజ్యాంగం, శాసనం, పార్లమెంటు, కార్యనిర్వహణ, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రి, ఇలా లైన్ వైజ్గా చేయడమే ప్రవాహ చార్ట్. శక్తిని పెంపొందిస్తుంది. నెక్స్ట్ టేబుల్ చార్ట్ అంటే పాఠ్యపుస్తకంలో ఎక్కువగా యూజ్డ్ రైల్వే are bus స్టేషన్లో ఉపయోగ ఉపయోగించేది ఏంటి? Table chart. Next strip chit chart. Strip teach chart అంటే స్ట్రిప్ట్ అంటే కాగితం ముక్క. అంటే ఒక చార్ట్ మీద చిత్రం పొడవు గత చిక్కున్న ప్రశ్న గానించి దానికి సరైన సమాధానం కాగితం ముక్కను అతికించడం. నెక్స్ట్ విద్యార్థుల్లో ఏకాగ్రత మరియు ఆసక్తిని పెంపొందిస్తుంది. ఏంటి స్ట్రిప్ టీచ్ స్ట్రిప్ టీచ్ చార్ట్ అంటే ఏంటి? స్ట్రిప్ అంటే కాగితం ముక్క. నెక్స్ట్ ఫ్లిప్ చార్ట్ అంటే క్యాలెండర్ను పోలి ఉంటుంది. ఫ్లిప్ చార్ట్లో ట్వంటీ పేజెస్ ఉంటాయి. స్పైరల్ బ్యాండింగ్ చేయడానికి పుస్తక రూపంలో ఉండే చార్ట్. అంటే ప్రతి పేజు రెండు సమభాగాలుగా విభజించి మొదటి సగ భాగం బొమ్మ, రెండో భాగం ఆ బొమ్మ సమాచారం పొందుపరచడం జరుగుతుంది. ఇప్పుడు ఒక పేజ్ ఉంది, ఒక పేజీలోనేమో బొమ్మ ఉంటుంది, ఒక పేజీలో ఏమో దానికి సంబంధించిన సమాచారం ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఫ్లిప్ చార్ట్.
క్యాలెండర్ను పోలి ఉంటుంది. సెవెంత్ వన్ వచ్చేసి కార్యాచరణ ఆర్ ప్రక్రియ చార్ట్. ఇది ముడి పదార్థంగా వస్తువుగా మారే వరకు అందులోని దశలను వరుస క్రమంలో తేలడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు చి చక్కెర తయారీ దశలు, ఇటుకల తయారీ, ప్రతి మొక్క, మానవుని దశలు, ఇవి లైన్ వైజ్గా ఏ పదార్థం ఏ విధంగా ఒక దశను ఒక వరుస క్రమంలో తెలపడానికి ఉపయోగించేది ఏంటి? కార్యాచరణ ఆర్ ప్రక్రియ చార్ట్. చార్ట్స్లో మొత్తం తొమ్మిది రకాలని చెప్పాం కదా. వంశావళి చార్ట్, వృక్ష చార్ట్, ప్రవాహ chart, table chart, strip teach chart, flip chart, కార్యాచరణ ఆర్ ప్రక్రియ చార్ట్ గురించి చూసాము కదా. నెక్స్ట్ కాలక్రమం చార్ట్ ఆరు కాలరీతి చార్ట్. కాలక్రమం చార్ట్ వచ్చేసి కాలం మాత్రమే ప్రధానము, అంటే చరిత్రలో జరిగిన విధంగా సంఘటన వాటి కాలం ఆధారంగా వరుస క్రమంలో తెలిపే చార్ట్. కాలం సంఘటన. ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీలో స్వదేశీ సంస్థానం విలీనం చేయడానికి, అలాగే నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్లో గణతంత్ర దినోత్సవం జరు ఇలా కాలక్రమం. నెక్స్ట్ కాలరీతి చార్టు. చరిత్రలో ఒక సంఘటన గురించి మాత్రమే కాకుండా ఎక్కడ, ఎలా, ఎందుకు, దాని ఫలితం, దాని విధంగా ఏ విధంగా వచ్చింది ఇలా తెలియజేసే చార్ట్ని కాలరీతి చార్టు అంటారు. అంటే చరిత్రలో జరిగిన ఒక సంఘటన గురించి తక్కువ టైంలో ఎక్కువ సమాచారం, తక్కువ టైము ఎక్కువ సమాచారం ఈ విధంగా కనుగొనేటిదే కాలరీతి చార్టు. అలాగే సోషల్ బోధనోపకరణాలలో బోర్డులు మొత్తం ఎనిమిది రకాల బోర్డులను ఉపయోగిస్తారు. అవి ఏంటి ఎనిమిది రకాల బోర్డులు చూద్దాము. అంటే ఎదుటి వ్యక్తులకు సమాచారం తెలియజేయడానికి ఉపయోగించే బోర్డులు మొత్తం ఎనిమిది రకాలు ఉంటాయి. అవి ఏంటంటే చూద్దాము. ఫస్ట్ వన్ నల్లబల్ల, బులెటిన్, ఒకటి ప్రకటన అంటే నోటీస్ బోర్డు, అయస్కాంత బోర్డు, ప్యానెల్ are khadi ఉన్న గుడ్డ బోర్డు, కొక్కి board, pin board, rolling board. First bulletin board వచ్చేసి తాజా సమాచారం. నెక్స్ట్ పాఠశాల ఆవరణలో నిర్వహించే నల్లబోల అంటే అందరికీ తెలుసు black board. Second one bulletin తాజా సమాచారం. పాఠశాల ఆవరణంలో నిర్వహించే బోర్డు బులెటిన్ బోర్డు అంటే విద్యార్థుల మంచి అలవాట్లు, శాస్త్రీయంగా వైఖరులను పెంపొందించుటకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ప్రకటన బోర్డు వచ్చేసి ఒక ప్ర సంస్థలో జరిగిన సమాచార ఫలితం ఆ సంస్థలో ఉండే మిగతా వాళ్ళందరి కోసం తెలవడం కోసం ఉపయోగపడే బోర్డు ప్రకటన బోర్డు. నోటీస్ బోర్డు, ఇప్పుడు ఒక న్యూస్ న్యూస్ నోటీస్ బోర్డు మీద రాసే ఆ న్యూస్ అందరికీ చేరుతుంది కదా, అలాగే ప్రకటన బోర్డు నోటీస్ బోర్డు అని కూడా అంటారు. అయస్కాంత బోర్డు కథలను కదలికలతో బోధించుటకు ఉపయోగించట, కథలను మూర్త రూపంలో ఆసక్తిగా బోధించుటకు ఉపయోగపడే అయస్కాంత బోర్డు అందరికీ తెలుసు. కదలికలతో ఉపయోగించే బోర్డు, కదలికలతో ఉపయోగిస్తూ బోధించుటకు ఉపయోగించేదే బోర్డును అయస్కాంత బోర్డు అంటారు. నెక్స్ట్ ప్యానల్ బోర్డు, విద్యార్థి గీసిన చిత్రం కానీ సేకరించిన సమాచారం డ్రాయింగ్ పిన్స్ సహాయంతో గుర్చి ప్రదర్శించడం, అంటే విద్యార్థి గీసిన అస్థిపంజర చిత్రం ప్రదర్శించుటకు ఉపయోగించే బోర్డు.
ఇప్పుడు విద్యా ప్యానల్ బోర్డు ఉంది. విద్యార్థి గీసిన చిత్రం కానీ సేకరించిన సమాచారం కానీ డ్రాయింగ్ పిన్స్ పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ సహాయంతో ప్రదర్శన చేసి ప్రదర్శన కోసం ఉపయోగించడమే ప్యానల్ బోర్డు. నెక్స్ట్ కొక్కి బోర్డు వచ్చేసి మనకు విద్యార్థి గీసిన అస్థిపంజర చిత్రం ప్రదర్శించుటకు ఉపయోగించడం, అంటే నిమ్ము నమూనాను వేలాడదీసి ప్రదర్శించుటకు యూజ్. ఇప్పుడు ప్రతి హాస్పిటల్లో అస్థిపంజరం టాపిక్ గురించి వస్తే స్కెల్టన్, మొత్తం స్కెల్టన్ని ఉపయోగిస్తారు కదా, వేలాడదీసి ఉంటారు కదా, అలాగే అది చూసుకుంటా చెప్పడమే కొక్కి బోర్డు. నెక్స్ట్ పిన్ బోర్డు అంటే ప్లాస్టిక్ అక్షరాలు, అంకెలకు ఉండే తోక లాంటి ఉబ్బెత్తు నిర్మాణాలను రంధ్రం అమర్చి ప్రదర్శించుటకు యూజ్. అంటే పలక అనే అక్షరాలను ప్రదర్శించడం, పాలక అనే అక్షరాలను ఉపయోగించడం pin board. Next rolling board. Rolling board వచ్చేసి మనకు నల్ల బల్లను ఉపయోగించి సమయాన్ని తగ్గించుకొని ఆ సమయాన్ని కూడా బోధనకు ఉపయోగించుకోవాలంటే ఉపయోగించాల్సిన బోర్డు. నల్లమల్ల ఉపయోగించి బ్లాక్ బోర్డును ఉపయోగించి సమయాన్ని తగ్గించి ఆ సమయాన్ని కూడా బోధనకు ఉపయోగించుకోవాలని ఉపయోగించాలని బోర్డుని రోలింగ్ బోర్డు అంటారు. నెక్స్ట్ గ్రాఫ్, గ్రాఫ్స్ గురించి చూద్దాము. మనం ఏమేమి చూసామంటే పటాలు, మ్యాప్స్ గురించి చూసాము, చార్ట్స్ గురించి చూసాము, సోషల్కి సంబంధించిన ఇప్పుడు గ్రాఫ్ గురించి చూద్దాము. గ్రాఫ్లో మొత్తం ఐదు రకాలు ఉంటాయి, చూద్దాము. సాంఘిక శాస్త్రంలోని అర్థశాస్త్రం భాగంగా గ్రాఫ్ అనేది ఉపయోగం అధికంగా ఉంటుంది. సాంఘిక శాస్త్రంలో అర్థశాస్త్ర భాగంలో గ్రాఫ్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు. ఈ గ్రాఫ్ ద్వారా లిఖిత సమాచారం కంటే గ్రాఫ్ ద్వారా సులభంగా అర్థం చేసుకోవచ్చు. రాయడం కంటే గ్రాఫ్ ద్వారా సులభంగా అర్థం చేసుకోవచ్చు అనేది చెప్పడం జరిగింది సోషల్ బోధనోపకరణాలలో. వీటిలో మొత్తం ఐదు రకాలు. గ్రాఫ్స్ మొత్తం ఎన్ని రకాలు? ఐదు రకాలు. అటు ఒక్కొక్కటి గురించి చూద్దాము. కమ్మీ graph or bar graph or దిమ్మ సోపన చిత్రం. కమ్మీ గ్రాఫ్ అంటే ఏంటి? జనాభా విలువలు తెలపడానికి యూజులు. పెరుగుదల, తరుగుదల, వ్యత్యాసం. పెరుగుదల, తరుగుదల. ఒక అంశానికి సంబంధించిన సమాచారం ఇచ్చినప్పుడు గీయగల గ్రాఫు కమ్మీ రేఖాచిత్రం. అంటే ఉష్ణోగ్రతల విలువలు తెలియజేసేదే కమ్మీ గ్రేఫ్, కమ్మీ గ్రాఫు. నెక్స్ట్ లైన్ are రేఖాచిత్రం గ్రాఫ్. రెండు అంశాలకు సంబంధించి సమాచారం ఇచ్చినప్పుడు గీయగలే గ్రాఫ్. రెండు అంశాలు వాటి గురించి గ్రాఫ్ గీయడమే లైన్ రేఖాచిత్ర కృతం. అంటే జనాభా వివరాలు తెలపడానికి తలసరి ఆదాయం మధ్య సంబంధం. జనాభా వివరాలు, తలసరి ఆదాయం, ఉష్ణోగ్రత, వర్షపాతము, పరస్పర సంబంధము, హెచ్చు తగ్గులను గురించి తెలుపుతుంది.
ఇదేమో హె పెరుగుదల తరుగుదల వ్యత్యాసం, ఇది హెచ్చు తగ్గులను సూచిస్తుంది. గుర్తుపెట్టుకోండి, డిఫరెన్స్ ఉంది కమ్మి రేఖా చిత్రంకి లైన్ రేఖా చిత్రంకి గ్రాఫ్స్లలో. మళ్ళీ థర్డ్ వన్ వచ్చేసి సచిత్ర ఆర్ మూర్త గ్రాఫ్. దీంట్లో వచ్చేసి బొమ్మలతో కూడిన గ్రాఫ్, అంటే ఒక సంస్థలో జరిగిన వస్తుత్పత్తి ఒక బొమ్మ చిత్రం కేటాయించి దాని ద్వారా వివరాలు తెలిపే గ్రాఫ్. సచిత్ర గ్రాఫ్ are bar గ్రాఫ్ను పోలి ఉంటుంది. సచిత్ర గ్రాఫ్ వచ్చేసి మనకు దేని పోలి ఉంటుంది అంటే కమ్మి రేఖ చిత్రం బార్ గ్రాఫ్ని పోలి ఉంటుంది. ఇది ఒక్క యూనిట్కి ఒక్క నిర్ధారిత విలువ ఇస్తారు, అంటే ఒక్కొక్క చిత్రంలో ఒక్కొక్క యూనిట్ లెక్కిస్తాం. నెక్స్ట్ వలయాకార వృత్తాకార పంపిణీ గ్రాఫ్ వచ్చేసి ఒక వృత్తంలో వివిధ రంగులకు సంబంధించిన సమాచారం వృత్తంలో వర్గీకరించడం. ఇప్పుడు ఒక వృత్తంలో వివిధ రంగులను ఉపయోగించి చూడండి, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్ వీటి గురించి ఒక్కొక్క విషయాన్ని ఎడగొట్టి ఒక్కొక్క సందర్భంలో ఉపయోగించి తెలిపేది వలయాకార వృత్తాకార పంపిణీ గ్రాఫ్. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి when graph, అంటే వెన్ డయాగ్రామ్. అంతర్భాగం ప్రాధాన్యతను తెలుపుటకు అంతర్భాగం లోపల ఒక బాహ్య వృత్తంలో దాని అంతర్వృత్తాలు వాటి ప్రాధాన్యతను సూచిస్తుంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేనున్నా, నేను ఉంటే నా కుటుంబం, మళ్ళీ నా గ్రామం, నా మండలం, నా జిల్లా, వీటన్నిటి అంతర్భాగం గురించి తెలియజేసేది when graph. ఇప్పుడు సోషల్ బోధనోపకరణాలలో మనం ఏమేమి తెలుసుకున్నాము? మ్యాప్స్, చార్ట్స్, మళ్ళీ బోర్డ్స్, గ్రాఫ్ల గురించి చూసాము కదా. ఈ వీడియో కనుక నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.